మేము అధికారంలో ఉన్నాం. అధికారంలో ఉన్నా కూడా ప్రతిపక్ష పార్టీ దౌర్జన్యాలు తగ్గట్లా. మేము తిరువూరులో ఫెయిర్ ఎలక్షన్ జరగాలని కోరుకుంటున్నాం. ఇవాళ చూస్తే మీరు తిరువూరు పట్టణంలో ఎంతోమంది పోలీసులు బందోబస్తు నడుమ తిరువూరు పట్టణం ప్రశాంతంగా ఉంది. ఎక్కడా మా నాయకులు కార్యకర్తలు కూడా తిరువూరు పట్టణంలో కౌన్సిల్ దగ్గర కానీ ఎక్కడా కూడా అక్కడికి ప్రవేశించలా. కానీ కొంతమంది విజయవాడ నుంచి బయలుదేరి నాయకులను చెప్పుకునే గోండాలు కొంతమంది దాడికి ప్రయత్నిస్తుంటే ఏ కొండూరు ప్రాంతంలో ఎవరైతే విజయవాడ ప్రాంతం నుంచి వెళ్ళిన నాయకుల్ని మా తెలుగుదేశం, ఎందుకంటే నిన్న కూడా చూసాం ప్రశాంతంగా ఎలక్షన్ జరగలేదు, వాళ్ళు ప్రశాంతంగా ఎలక్షన్ జరగాలని మేము కోరుకున్నాం. అటువంటి నాయకుల్ని మా నాయకులు కార్యకర్తలు అడ్డగించి పోలీసులకు అప్పచెప్పడం జరిగింది. ఎక్కడా కౌన్సిలర్లను అయితే మేము అడ్డుకోలేదు. మాకు ఎలక్షన్ జరగాలని మేము కూడా కోరుకుంటున్నాం. తప్పకుండా ప్రశాంత వాతావరణంలో తిరువూరు మున్సిపల్ ఎలక్షన్ జరగాలి, జరుగుతాయి తప్పకుండా. ఎవరైతే అధికారం ఎవరికైతే మెజార్టీ ఉందో వాళ్ళు అధికారం చేస్తారు. ఎంతోమంది నిన్న కొంతమంది కుటుంబాలు వెళ్ళి, కౌన్సిలర్ల కుటుంబాలు వెళ్ళి మా భార్య అక్కడ ఉంది అని భర్త వేడుకున్నా కూడా భర్త దగ్గరికి కూడా భార్య అయిన కౌన్సిలర్ని పంపించకుండా క్యాంపు రాజకీయాలు మేము చేయలే. క్యాంపు రాజకీయాలు ఎవరు చేశారో తెలుసు. ఎందుకు క్యాంపులో పెట్టాల్సి వచ్చింది? మీకు స్ట్రెంత్ ఉంటే ఐదు ఎందుకు నాలుగైదు రోజుల నుంచి క్యాంపులో భర్తల నుంచి భార్యలను ఎందుకు విడదీశారు? తల్లిదండ్రుల నుంచి కుమార్తెలను ఎందుకు విడదీశారు? వీటన్నిటికీ రౌడీజం చెప్పిన వాళ్ళే చేయాలి. ఇవాళ మేము తిరువూరు అంతా ఎంతో ప్రశాంతంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఎలక్షన్ పెడదామని చూస్తే కొంతమంది రౌడీలు ఏ కొండూరులో అడ్డుకోవడం జరిగింది. కానీ ఎక్కడా కూడా మేము కౌన్సిలర్లని ఎలక్షన్ జరగాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎవరైతే మంచి అభ్యర్థులు ఉన్నారో వారు గెలిపిస్తారని మా అందరి నమ్మకం.